Day ఫోర్లో నీకు నచ్చినట్లుగా నువ్వు బతకడానికి ఏం చేయాలి అనే దాని గురించి ఒక చిన్న కథ రూపంలో చెప్పుకుందాం. కవిత రాసుకుంటుంది, ఈరోజు ఏం జరిగింది అంటే ఎంత ఖర్చు పెట్టాము, ఇంకా అలాంటి లిస్ట్ అంతా రాసుకుంటూ ఉంటుంది. పక్కన బాబు ఆడుకుంటున్నాడు. ఆడుకు బాబు జాగ్రత్త, చేతిలో ఫ్లవర్ వాజ్ ఉంది, అక్కడ పెట్టేసేయి, అది గాజుది గుచ్చుకుపోతుంది పగిలితే అన్నాడు. అమ్మా నేను తీయలేనమ్మా అన్నాడు. అంటే ఆ బాబు చెయ్యి ఆ వాజ్లో ఉండిపోయింది. పర్వాలేదు, అది కిందన పెట్టి చెయ్యి తీయు వచ్చేస్తుంది అన్నది. అమ్మా నేను తీయలేనమ్మా అన్నాడు. దగ్గరికి వచ్చి చూసింది, ఇలా తీయడానికి ప్రయత్నించింది, కానీ అది రావట్లేదు. ఎందుకు రావట్లేదో అర్థం కాలేదు. దాని మూత సన్నగా ఉంది. అప్పుడు పక్క గదిలో ఉన్న తండ్రిని పిలిచింది. వచ్చాడు. ఏంటి అని మళ్ళీ చూశాడు, రావట్లేదు. ఎందుకు రావట్లేదా అని కొంచెం పౌడర్ అప్లై చేశాడు. పౌడర్ అప్లై చేసి ఇలా వస్తుందేమో అని, అయినా రాలేదు. అప్పుడు కొంచెం నూనె అప్లై చేశాడు. నూనె అప్లై చేస్తే కొంచెం ఈజీగా వచ్చేస్తుంది కదా అని, అయినా రాలేదు. అప్పుడు తండ్రికి అర్థమైంది. అప్పుడు అన్నాడు, ఎవరైతే ఈ ఫ్లవర్ వాజ్లోంచి ఈ చెయ్యి తీయడానికి సొల్యూషన్ చెప్తారో వాళ్ళకి నేను హండ్రెడ్ రూపీస్ ఇస్తాను అన్నాడు. నిజంగా ఇస్తారా అన్నాడు. అవును నిజంగానే ఇస్తాను అన్నాడు. అనగానే ఒక చిన్న సౌండ్ వచ్చింది. ఏంటి అంటే వాడు ఆ ఫ్లవర్ వాజ్ని కింద పెట్టేసి చేయి తీసేశాడు. అదేంటి ఇప్పటి వరకు ఫ్లవర్ వాజ్ చెయ్యి రాలేదన్నాడు, ఇప్పుడు వచ్చిందని తల్లి ఆశ్చర్యపోతుంది కవిత. ఆశ్చర్యపోతూ ఉంటే తండ్రికి మాత్రం అర్థమైంది, నవ్వుతున్నాడు. ఇప్పటి వరకు రాలేదు కదా, ఇప్పుడు ఎలా వచ్చింది అని అడిగింది కవిత. అడిగితే నిన్న నాన్నగారు ఇచ్చిన పది రూపాయలు అందులో వేశాను, అది తీయడానికని నా చెయ్యి పెట్టాను, కానీ ఆ పది రూపాయలు రావట్లేదు, దాన్ని పట్టుకుని ఉన్నాను. ఇప్పుడు ఎలాగో నాన్న వంద రూపాయలు ఇస్తా అన్నారు కదా, అందుకని దాన్ని వదిలేసి చేయి తీసేసాను అన్నాడు. అంటే అప్పటి వరకు ఆ బాబు ఆ పది రూపాయలు పట్టుకుని ఉండడం వల్ల ఇలా రాలేదన్నమాట. అది వదిలేయగానే చక్కగా వచ్చేసింది. ఇప్పుడే మన కథ స్టార్ట్ అవుతుంది. ఏంటి అంటే మనం కూడా అలాగే ఆ బాబులాగే చాలా వాటిల్ని పట్టుకుని ఉంటున్నాము, కొన్నిటిని వదిలేస్తున్నాం. ఏవైతే అవసరం లేదో వాటిని పట్టుకుంటున్నాము, ఏవైతే అవసరం ఉన్నాయో మనల్ని ఇంకా ముందుకు నడిపిస్తాయో వాటిని వదిలేస్తున్నాం. మనకి డే త్రీకి డే ఫోర్కి గ్యాప్ వచ్చింది, గ్యాప్ రాలేదు, అది ఇచ్చామన్నమాట. ఎందుకంటే ఇందులో మనం నేర్చుకునేది దానికంటే కూడా దాన్ని ఎంతవరకు మనం అమలు చేసాం అన్నది ఇంపార్టెంట్. ఈరోజు మీరు చేయవలసింది ఏంటి అంటే మనం దేన్ని అనవసరమైన విషయాలను పట్టుకుని వేలాడుతున్నాం, ఏ అవసరమైన విషయాల్ని వదిలేస్తున్నాం, రెండు లిస్ట్ అవుట్ చేయాలి. రెండు లిస్ట్ అవుట్ చేసిన వాటి తర్వాత అనవసరమైనవన్నీ పక్కకు పెట్టి అవసరమైన వాటి మీద మనం శ్రద్ధ పెట్టాలి. కాబట్టి ఈరోజు పని రెండు లిస్ట్ అవుట్ చేయడం, దాన్ని అనవసరమైన వాటి ప్లేస్లో అవసరమైనవి మార్చుకోవడం. మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు బాయ్ బాయ్.